మోటార్ సైకిల్ దొంగతనాల ముఠాను నల్గొండ జిల్లా పోలీసులు అరెస్టు చేసినట్లు అడిషనల్ ఎస్పీ రమేష్ తెలిపారు. వారి వద్ద నుండి సుమారు ఏడు లక్షల విలువైన ఎనిమిది మోటార్ సైకిళ్లు, నాలుగు స్మార్ట్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కేతేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను కేతేపల్లి పోలీసులు విజయవంతంగా అరెస్టు చేసి వారి వద్ద నుండి సుమారు ఏడు లక్షల విలువైన ఎనిమిది మోటార్ సైకిళ్లతో పాటు నాలుగు స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ రమేష్ అరెస్టు వివరాలను వెల్లడించారు. ఏఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం నల్గొండకు చెందిన పగిళ్ల శివకుమార్, రాజేంద్రనగర్కు చెందిన అలుగలు వంశీకృష్ణ, అదేవిధంగా ఇద్దరు బాల నేరస్తులు కూడా ఈ కేసులో భాగస్వాములుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పల్లెం నరసయ్య తన మోటార్ సైకిల్ హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తూ కేతేపల్లి గ్రామంలోని సాయికృష్ణ హోటల్ వద్ద రాత్రి సమయంలో నిద్ర రావడంతో హోటల్ ఆవరణలో బైక్ పార్క్ చేసి నిద్రించగా మరుసటి రోజు తెల్లవారుజామున లేచి చూడగా బైక్ కనిపించకపోవడంతో కేతేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయడంతో కేతేపల్లి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తులో భాగంగా మంగళవారం తెల్లవారుజామున కొర్లపహాడ్ ఎక్స్ రోడ్ వద్ద విజయవాడ వైపు వెళ్లే వాహనాలను కేతేపల్లి ఎస్ఐ తన సిబ్బందితో తనిఖీ చేస్తుండగా రెండు మోటార్ సైకిళ్లపై నలుగురు వ్యక్తులు విజయవాడ వైపు వస్తూ పోలీసులను గమనించి పారిపోవడానికి ప్రయత్నించగా అప్రమత్తమైన పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నట్లు చెప్పారు. ఈ మోటార్ సైకిల్ దొంగతనాల కేసును డీఎస్పీ నల్గొండ పర్యవేక్షణలో విజయవంతంగా ఛేదించిన C I Shaligouraram Kondalreddy, C C S C I Jitender Reddy, S I Vijay Kumar, Ketapalli S I Satish, head constable Vishnuvardhanagiri, Wahid పుష్పగిరితో పాటు సిబ్బందిని అదనపు ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.